మాది మేము సాకలోళ్ళం, మేము కూడా బీసీ బిడ్డలమే. నా పేరు మహేష్, మాది గ్రామం ఎల్లమ్మగూడెం, తిప్పర్తి మండలం, జిల్లా నల్గొండ. ఇప్పుడు రెండు సంవత్సరాల నుంచి సార్, ఇప్పుడు పది సంవత్సరాలు నా చిన్నతనం నుంచి అయినా సరే ఊళ్ళో ఎంత అభివృద్ధి జరిగింది అనేది అయినా, పది సంవత్సరాల నుంచి ఎంత జరిగిందైనా కానీ ఈ గుడి అయితేంది, ఆంజనేయ స్వామి గుడి, ఆంజనేయ స్వామి విగ్రహం అయితేంది, ముప్పై ఫీట్ల బాట అయితేంది, ఇందిరమ్మ ఇండ్లు అయితేంది, మన డ్రైనేజీలు అయితేంది, ఇవన్నీ అన్నీ కావాలని మా అన్న సందీప్ అన్న తీసుకొచ్చి తీసుకొచ్చి మమ్మల్ని ఎంతో ఊరిని డెవలప్ చేసుకుంటూ పోతుంటే ఆ టీఆర్ఎస్ వాళ్ళని మా అన్న సందీప్ అన్న మీద బదనం వేసి మా యొక్క మంత్రి గారిని బదనం చేయాలని, మొత్తానికి మొత్తానికి మా మంత్రి గారిని ఆగం చేయాలని దృష్టి పెట్టుకోరు వాళ్ళు. భూపాల్ రెడ్డి అయినా సరే, ఈ లోకల్ లోకల్ టీఆర్ఎస్ వ్యక్తులైనా సరే మా అన్నని మా మా కాంగ్రెస్ పార్టీ కుటుంబాన్ని ఆగం చేయాలని వాళ్ళు కట్టుకట్టుకొని ఇట్లా ఆగం చేయాలని వాళ్ళు ప్రయత్నిస్తున్నారు సార్. సందీప్ అన్న వేరే వ్యక్తిగతంగా మంచి చే కాకపోతే స్వామి, కడుపు నొచ్చిన వాళ్ళకైనా హాస్పిటల్ పరంగానైనా కానీ ఆపత్తి పరంగానే కానీ, మొన్న మా ఊళ్ళోనే యాదవ్ బీసీ బిడ్డ ఆమె కూడా ఆరోగ్యంగా బాగాలేక మా వెంకరెడ్డి సార్ కాడ తీసుకుపోయి కూడా ఆ హాస్పిటల్ది ఒక దాని గురించి పోయి, సార్ మాకు ఇది కావాలి, మా మా ఊరేమో బాగాలేదు సార్, బీసీ బిడ్డ పేదోళ్ళ బిడ్డ సార్ అని చెప్పి ఈయన సార్ దగ్గర సార్ దగ్గర తీసుకుపోతే చేయించుకొని వచ్చిన తర్వాత ఎమ్మటే వచ్చింది అది మాకు, తీసుకుపోయినాం, చేయించుకొచ్చుకున్నాం. అన్న ద్వారా కూడా మాకు ఇంతవరకు ఇంత సాయం అయినది. కావాలని మా ఊరి మీద మా అన్న మీద కావాలని నిందలు పోస్తున్నారు తప్ప మా ఊర్లో టీఆర్ఎస్ తరఫున ఇంత అభివృద్ధి అయింది లేదు. వస్తుంటే సార్ మీరు చూస్తున్నారు, మావిడాల అడ్రోడ్ కాడి నుంచి వెళ్ళితేంది, ఇటు మాడలపల్లి వరకు అయితేంది, ఇటు చెరుకుపల్లి వరకు అయితేంది, ఇటు వరకు మొత్తం అంటే ఇప్పుడు పని అవుతున్నది సార్. ఇప్పుడు ఒకటేసారి అయితే డైరెక్ట్ కంకర వచ్చి ఒకటేసారి ఇట్లా సీసీ రోడ్ లెక్క డాంబర్ పోసేది కాదా సార్, అది మట్టి పోయాలి, కంకర పోయాలి, ప్లాస్టిక్ పోయాలి, అనేది పోసిన తర్వాతనే ఆ రోడ్డు అనేది వస్తుంది మనకు. ఇప్పుడు ఒకసారి మొన్న ఏదో నిన్న తీర్మానం వచ్చిండు, నేను కూడా బీసీ పెట్టినే, తీర్మానం మల్లన్న వచ్చి మీ మంత్రి రోడ్డు వాహన మంత్రే కదా, మీ రోడ్లు వేసుకోపోయిందామంటే వాళ్ళు కళ్ళు తెరవదా వాళ్ళకు? ఒకటేసారి అయితే తప్పుకు రావు కదా సమయ్యి, ఒకదాని ఒకటి అయితేనే వర్షాలు పడ్డాయి మొన్నటిదాకా, ఇప్పుడు అవుతున్నాయి కదా, కంకర పోస్తున్నారు, చేస్తున్నారు, అన్నీ కావాలని మా అన్న సందీప్ అన్న ఇక్కడ ఎదుగుతున్నాడు, తొక్క వేయాలి అనే ఆలోచనతోటి వాళ్ళంతా కావాలని ఇట్లా చేస్తున్నారు తప్ప మా సందీప్ అన్న ఊరికి న్యాయం చేస్తాడు. పొద్దున్న లేస్తే ఊళ్ళో తిరుగుతామి, ఇంటి దగ్గర ఉంటాడు, అన్న నాకు ఇది కావాలంటే రాతమేమని వస్తాడు, ఎమ్మడి పెట్టుకొని పోయి చేయించుకొని వస్తాడు స్వామి. అలాంటి వ్యక్తులు చాలామంది సర్పంచ్లు అయినారు, వార్డు మెంబర్లు అయినారు, అది ఏమంటారు ఎంపీటీసీలు అయినారు, అందరూ అయినారు.
ఆ వ్యక్తి పేరు మామిడి యాదగిరి స్వామి, టీఆర్ఎస్ తరఫున సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేసి నాడు వచ్చిండు. అయితే డైరెక్ట్ ఢీకొనలేక ఇది ఒక ఫేకు ఫేకు నిర్ణయం చేసుకొని మా అన్న మీద బదనం చేసి దాన్ని ఏదో క్రియేట్ చేసి ఎయిటీ పర్సెంట్ ఈ మనిషిని ఇలా గాలి చేయాలి, ఎట్లాగా ఓడిపోతారన్న ముచ్చట వాళ్ళకు కూడా ఎరికేది, గెలవాలన్న ముచ్చట ఊరంతా ఎరికే వాళ్ళకు కూడా ఎరికే, కానీ ఒక క్రియేట్ చేసి ఒక బురద పోయాలన్న ఆలోచన వాళ్ళది. వాళ్ళన్నా ఉత్సాహాపించే ప్రయత్నం చేస్తారా సార్? మీరు అనుకున్నానికి వాళ్ళన్నా కనీసం ఉత్సాహాపించే ప్రయత్నం వలన చేస్తారా? ఎదురుకుంటే మాట్లాడుకోగలుగుతాం కాదని సరదా చెప్పుకుంటాం, కానీ ఇదంతా అయితే చేసుకోగలం కదా. ఎవరు అసలు అది ఊహించుకోవడం కూడా కరెక్ట్ కాదు స్వామి, అర్థమైందా స్వామి? ఇప్పుడు ఇట్లా చేసేది అయితే ఒకసారి మీరు ఇటు చూపించండి, ఇటు చూపించండి, ఇంత అభివృద్ధి అనేది ఏడాని పడుతుంది, ఎన్నడ ఏ గ్రామంలోనే అనపడదా? ఏ గ్రామంలో కూడా ఇంత అభివృద్ధి అనేది లేదు. ఖచ్చితంగా బరాబర్ కాంగ్రెస్ పార్టీ మన అన్న సందీప్ రెడ్డి అన్నని వాణిస్వామి అన్నని ఖచ్చితంగా గెలిపించుకుంటాం. దగ్గరుండి ప్రచారం చేసుకొని మరి మేము గెలిపించుకుంటాం మన సందీప్ అన్నని.